తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. రేపు మా సంఘం రాష్ట్ర నాలుగవ మహాసభలు తెలంగాణ ఉద్యమ కేంద్రం కరీంనగర్ పట్టణంలో నిర్వహించబోతున్నాం. రేపటి నుంచి నవంబర్ 25, 26, 27 3 రోజుల పాటు ఈ మహాసభలు కరీంనగర్లో జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 10 లక్షల మత్స్యకార కుటుంబాలు వాళ్ళ బతుకుదెరువు, దిశ, దశ వీటన్నిటి మీద చర్చించబోతున్నాం. ప్రధానంగా మత్స్యకారులకు వచ్చే బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో నిధులు కేటాయించాలని, మత్స్యవృత్తి రక్షణ, మత్స్యకారుల సంక్షేమానికి ప్రతి సొసైటీకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని, ముఖ్యంగా మత్స్యవృత్తి ద్వారా ఈ ప్రభుత్వానికి మత్స్యకారుల చెమట ద్వారా మొత్తం విదేశీ మారక ద్రవ్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లక్షల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం ఆదాయంగా వస్తున్నది. ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికానికి మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని మేము అందిస్తున్నాం. కానీ మా మత్స్యకారుల కుటుంబ పెద్ద చేపలు పట్టబోయి చనిపోతే వాళ్లకు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నది. ఈరోజు మొన్న సంగారెడ్డిలో అక్కడ ఉన్నటువంటి ఒక ఫ్యాక్టరీలో పేలిపోయి అక్కడ కార్మికులు 40 మంది చచ్చిపోతే కోటి రూపాయలు ఇస్తున్నారు. ఈ పక్కనే ఉన్నటువంటి నిజామాబాద్లో ఒక కానిస్టేబుల్ని ఒక రౌడీ చంపేస్తే కానిస్టేబుల్ కుటుంబానికి వాళ్ళు ఇచ్చినటువంటి కోటి రూపాయలు ఇస్తున్నారు. కానీ ఈ దేశానికి ఆదాయం కల్పిస్తూ ఈ దేశ ప్రజలకు మంచి పోషక విలువలు అందిస్తున్నటువంటి క్రమంలో ప్రాణాలు కోల్పోయిన మత్స్యకారుల కుటుంబాలకు మాత్రం 5 లక్షల రూపాయలు తెలంగాణ గవర్నమెంట్ ఇస్తుంది. ఇది చాలా అన్యాయం. మేము 20 లక్షల రూపాయలు మత్స్యకారులకు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా మహాసభలలో తీర్మానం చేయబోతున్నాం. ముఖ్యంగా మత్స్యకారులకు ఇక్కడ మార్కెటింగ్ సిస్టంలో కూడా బాగలేదు. ఇప్పుడు చేప పిల్లలు కూడా పెద్ద అవినీతి జరుగుతున్నది. మేము మా సొసైటీలలో అకౌంట్లో డబ్బులు నగదు జమ చేయాలంటున్నాం. ఈ అన్ని విషయాల మీద 3 రోజుల పాటు పెద్ద ఎత్తున చర్చలు జరుపుతున్నాం. రేపు 25వ తారీఖు నాడు వేలాది మంది మత్స్యకారులతో 25 నాడు గీతాభవన్ చౌరస్తా నుంచి వేలాది మంది ర్యాలీ, అదేవిధంగా ప్రతిమా మల్టీప్లెక్స్ విధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా మేము ఈ రెవెన్యూ గార్డెన్స్లో బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దీనికి మా మత్స్య కార్మిక సంఘం Kerala finance corporation federation chairman, all India secretary Pulivila స్టాన్లేని, అదేవిధంగా మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి గారిని, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని, మత్స్యశాఖ రాష్ట్ర చైర్మన్ మన మెట్టు సాయి కుమార్ గారిని, ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్ర జ్ఞానేశ్వర్ గారిని, అదేవిధంగా మత్స్యశాఖ ఈ జిల్లా నుంచి మాజీ ఉమ్మడి రాష్ట్ర చైర్మన్ చేతి ధర్మయ్య గారిని, అదేవిధంగా జిల్లా మాజీ చైర్మన్ గంగాధర కనకయ్య గారిని, వీళ్ళందరూ కూడా ఆహ్వానించాం. పెద్ద సంఖ్యలో మత్స్యకారులు రేపు, ఎల్లుండి, అవతలెల్లుండి 3 రోజులు పాల్గొనబోతున్నారు. ఈ మహాసభలకు వేలాది మంది మత్స్యకారులు పాల్గొనాలని ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు లెల్లెల బాలకృష్ణ, నేను మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారిని కూడా ఆహ్వానించాం. వారు కూడా వస్తామని మాకు హామీ ఇచ్చారు.